హాయ్ హలో, ఇదేంటో చెప్పాలండి. ఇది అల్లం పులుసు అండి. ఈ అల్లం పులుసు వేడివేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తింటే జ్వరము, దగ్గు, జలుబు అన్నీ కంట్రోల్లోకి వస్తాయండి. మనం ఒంట్లో బాగోలేనప్పుడు ఇలా ఈ పులుసు చేసుకొని మనం అన్నం తిన్నామంటే మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ అల్లం పులుసు చేసుకున్న చేసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇప్పుడు సీజన్ కూడా చాలామందికి వైరల్ ఫీవర్ అవి వస్తున్నాయి కదండి. ఇది ఎలా చేయాలో చెప్తాను సింపుల్గా, ఈజీగా. కావలసిన పదార్థాలు: చింతపండు, అల్లం, ఉల్లిపాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ధనియాలు, వాము, ఎండుమిరపకాయలు, కొంచెం పసుపు, తగినంత ఉప్పు. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో మనకి జలుబు, దగ్గు, జ్వరం అన్నీ కంట్రోల్ అవుతాయండి. ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నా ఇలా మనం అన్నం తినేటప్పుడు ఇలాంటి పచ్చడి కానీ చేసుకొని అన్నం తిన్నామంటే జలుబు, జ్వరం అన్నీ కంట్రోల్ అవుతాయి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ మాత్రం అలా ఉంది. ఇప్పుడు ఇవన్నీ మనము మిక్సీ చేసుకోవాలండి. నేను ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు, అల్లము, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, వాము ఇవన్నీ వేసుకొని ఒక రెండు స్పూన్లు పసుపు వేసుకోవాలండి. మీరు మీ దగ్గర పసుపు గమ్ములు ఉన్నాయనుకోండి చాలా మంచిది. ఎందుకంటే పసుపు బడు పసుపు బదులు పసుపు గమ్ములు వేసుకున్నాం అనుకోండి, ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి దొరకలేనప్పుడు పసుపు పొడే కదా అండి వేసుకుంటాము. మీ దగ్గర ఉంటే పసుపు గమ్ములు ఒకటి, అది చాలా మంచిదన్నమాట.
వేసుకోండి.
నేను రెండే ఎండుమిరపకాయలు వేసాను, ఇంకా కారం మనం వేయవసరం లేదండి. ఇది నేను చేసే ఈ పులుసు మీరు కొంచెమే అని మీరు అనుకోవచ్చు, ఇది నలుగురు తినచ్చండి ఈ పులుసుతోటి. ఇప్పుడు ఇవన్నీ మనం కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇది పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చింతపండు ఉంది కదండి, చింతపండు కొంచెం నీటిలో నానబెట్టి ఉంచుకోవాలి. ఇలా నేను పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, ఆవాలు, అంతేనండి. దీనికి ఏం పెద్దగా పోపుల సామాన్లు ఏం అవసరం లేదు.
కరేపాకు ఉంటే వేసుకోవచ్చు, మాకైతే ఇక్కడ దొరకదండి కరేపాకు.
అందుకు నేను కరివేపాకు వేయట్లేదు. ఇది వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత పోపులు వేసుకొని ఈ పేస్ట్ మనం మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసి బాగా ఉడకనివ్వాలి. కొంచెం పచ్చి వాసన పోవాలన్నమాట. ఇది బాగా బబుల్స్ వచ్చిన తర్వాత మనము పులుసు తీసుకున్నాం కదండి చింతపండు, ఈ వాటర్ని ఇందులో వేసుకోవాలి. మనం పలాచగా కావాలి అనుకుంటే కొంచెం నీళ్ళు వేసుకోండి, లేదు ముద్దగా కావాలనుకుంటే కొంచెం వేసుకోండి, తగినంత సాల్ట్ వేసుకోండి. ఇది బాగా దగ్గరికి ఉడకనివ్వాలండి. ఇది ఐదు నిమిషాలే అయిపోతుందండి. చాలా సింపుల్గా, ఈజీగా, కానీ ఆరోగ్యానికి మాత్రం ఇవి చాలా మంచిదండి. ఎప్పుడు మనం కాయగూరలు దొరకలేనప్పుడు కూడా ఇవి చేసుకొని తినొచ్చు. ఆరోగ్యానికి మంచిదైతే ఏదైనా మంచిదే కదండి. ఇప్పుడు ఇది బాగా ఉడికిన తర్వాత వేడివేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తిని చూడండి, మీకే తెలుస్తుందండి. అప్పట్లో మరి ఇలాంటి అల్లం పులుసు, వాము పులుసు, miryala pulusu ఇలాంటివి చేసుకునేవారు. అయిపోయిందండి సింపుల్గా ఈజీగా ఈ అల్లం పులుసు.